హిందూ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ వినాయక నవరాత్రి ఉత్సవాలు NTPC -TTS కాలనీలో అంగరంగ వైభవంగా జరిగాయి. తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న గణనాథులు గంగమ్మ ఒడిలోకి సాంప్రదాయబద్ధంగా చప్పుళ్లతో పిల్లలు, పెద్దలు, మహిళలు నృత్యాలు చేస్తూ సాగనంపే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
చిన్న పిల్లలకి ఎట్లా తినిపిస్తారు? ఈ మూడు వేలు. కానీ నైవేద్యం ఎక్కించండి, లేకుంటే నైవేద్యం, దీన్ని గ్రాస ముద్ర అంటారు, మృగ ముద్ర అంటారు. ఈ మూడు వేలతో మాత్రమే చేయించాలి. అందుకని ఇంకా ఏదైనా పూజలో కానీ హోమంలో కానీ ద్రవ్యాలు వేసేటప్పుడు ఈ మూడు వేలతో చేయమని చెప్తారు. ఎందుకంటే ఈ గ్రాస ముద్రతో చేసిన ఫలితం చాలా మంచిది. అందుకని ఈ గ్రాస ముద్రను ఉపయోగిస్తారు. నైవేద్యం సమర్పయామి. కలశం మీద అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. దివ్యమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మళ్ళీ లిస్ట్ ఉన్నత అవకాశ యోగ్యత ప్రసాద బలా. ఓం గౌరీ గణాధిపత్యేవతా సహితాః బ్రహ్మాండ కల్పమిత్ర త్రిదేవతాభ్యో నమః. ఓం మానవం
सब विघ्न टरे प्रभु सेवा से सब विघ्न टरे। तीन लोक तीस देवता द्वारक माई का दर करे। गणपति की सेवा मांगल मेवा सेवा से सब विघ्न टरे। प्रभु सेवा से सब विघ्न टरे। तीन लोक तीस देवता द्वारक माई का दर करे। गणपति की सेवा मांगल मेवा सेवा से सब विघ्न टरे। प्रभु सेवा से सब विघ्न टरे। तीन लोक तीस देवता द्वारक माई का दर करे। महागणपति మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం. ఆ మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం.
ఎన్టీపీసీ కాంట్రాక్టర్ల ఆధ్వర్యంలో జరిగిన ఈ నవరాత్రి ఉత్సవాలకి పూజారి వానమామలై రామాచారి గారు నిర్వహించారు. ఈ సందర్భంగా పూజారి రామాచారి గారికి పట్టు వస్త్రాలు, పళ్ళు పళ్ళాలు దక్షిణగా ఇచ్చి గౌరవించారు. ఇక్కడ గణనాథునితో ఎంతో ఆహ్లాదంగా అందరూ ఫోటోలు దిగారు. అలాగే వేలం పాటలో పొందిన వస్తువులని ఎవరి వస్తువులు వారికి నిర్వాహకులు అప్పజెప్పడం జరిగింది. ఇక్కడ పిల్లలు, మహిళలు, పెద్దలు ఎంతో ఆనందోత్సాహాల మధ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్టీపీసీ టీటీఎస్ గణనాథుని నిమజ్జనోత్సవ వేడుకకు భక్తుల కోలాహలాల మధ్య కొనసాగుతూనే జరిగింది. పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి గణపయ్యకు వీడ్కోలు పలికారు. గణేష్ నిమజ్జనోత్సవాన్ని టీటీఎస్ కాలనీలోని ప్రధాన దారి వెంట భక్తులతో కిక్కిరిసిపోయింది. చిన్న పిల్లల నుంచి యువతలు, మహిళలు గణనాథుని నిమజ్జనోత్సవంలో డాన్సులు చేస్తూ సందడి చేశారు. దీంతో కాలనీ మొత్తం కోలాహలంగా మారింది. ప్రతి ఇంటి నుండి, ప్రతి గడప నుండి గణనాథునికి హారతులతో స్వాగతం పలికారు మహిళా మూర్తులు. అలాగే వినాయకుడి నిమజ్జనానికి తరలిస్తున్న వాహనం ముందు చిన్నారులు పాటలకు అనుగుణంగా ముద్దు ముద్దుగా డ్యాన్స్ చేస్తూ సందడి చేశారు.
ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా జరిగిన ఈ కార్యక్రమంలో ఎన్టీపీసీ కాంట్రాక్టర్లు ఏబిసి రెడ్డి, దాడి శ్రీనివాస్, వెంకట్రెడ్డి, పేరం రమేష్, రామాచారి, ఏ రాజేశం, ఎలిని నారాయణ మరియు రాధాకిషన్ రావు తదితరులు పాల్గొన్నారు.